శ్రీ లక్ష్మీ నరసింహ ట్రావెల్స్ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా శ్రీ కట్టా మైసమ్మ దేవస్థానం నారాపల్లి దగ్గర ప్రతి సంవత్సరం వాహన పూజ కార్యక్రమం మరియు లక్ష్మీ నరసింహ ట్రావెల్స్ 15వ సంవత్సరానికి అడుగుపెట్టిన సందర్భంగా సంస్థ అధినేత రాళ్లపల్లి పరశురామ్ గౌడ్ చేతుల మీదుగా మరియు సంస్థలో పనిచేస్తున్న ఓనర్ కమ్ డ్రైవర్స్ అందరం కలిసి వాహన పూజలు 15 సంవత్సరాలుగా వైభవంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు.
స్వామి, బండ్లు తీయండి ముందుకి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వెంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, హరే కృష్ణాయ నమః, హరే కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం ఓం ఉత్తిష్టంతో ప్రాణాయామం చేసుకోండి. ఓం భూ ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరే.
జై కట్టమైసమ్మ తల్లికి జై. ఈరోజు మా శ్రీ లక్ష్మీనరసింహ ట్రావెల్స్ ఇక్కడ పూజ కార్యక్రమం అనేది మేము చేయడం జరిగింది. మేము గత కొంతకాలంగా 15 ఏళ్ళ సంది కూడా మేము ఇక్కడే వాహన పూజ, ఆయుధ పూజలు మేము దసరా ముందు 1 వీక్ ముందు కానీ 2 డేస్ 3 డేస్ ముందు కానీ మేము చేయడం జరుగుతుంది. అమ్మవారి దయ వల్ల మాకు అంతా మంచి జరుగుతుందని చెప్పేసి మేము ఇక్కడ ఎవ్రీ టైం ఇక్కడే ప్రోగ్రాం పెట్టుకొని అమ్మవారికి మేము పూజలు ప్రత్యేకంగా అన్నీ చేసుకుంటూ అమ్మవారు కూడా మేము మాకు తోచినంత సహాయంగా మేము డెవలప్మెంట్లో పాల్గొంటూ ప్రతి ఒక్కటి కూడా మేము అనుసంధానంగా మేము ముందుకు వెళ్తున్నాం. మేము ఇక్కడ నారపల్లిలో మేము 2010 నుంచి ఇక్కడ ఉంటున్నాము. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా మేము ట్రావెల్స్ ఓపెన్ చేసుకొని మేము ఆ రోజు ఒక 5 బండ్లతో మేము స్టార్ట్ చేసిన ట్రావెల్స్ ఇవాళ వచ్చేసి ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో మేము వచ్చేసి 72 బండ్ల నుంచి వెళ్ళి గత సంవత్సరం 72 బండ్లు, ఈ సంవత్సరం వచ్చి 96 బండ్లతో మేము ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ నుంచి కూడా అమ్మవారి దయ వల్ల మేము ఇంకా ముందుకు వెళ్తామని చెప్పేసి వెళ్ళాలని చెప్పేసి ఆశీర్వాదం కూడా అమ్మవారిని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మా ఆఫీస్ స్టాఫ్ కానీ మా డ్రైవర్స్ కానీ అందరూ ఐకమత్యంగా ఒక కుటుంబం లెక్క, ఎస్ఎల్ఎన్ గ్రూప్ కుటుంబం లెక్క మేము ఏదైనా సరే చేదోడు వాదోడుగా మంచి చెడ్డ చూసుకుంటూ వాళ్ళని కూడా మేము కలుపుకొని మేము ముందుకు వెళ్తూ ఇదే విధంగా ఇంకా ముందు కూడా మేము అమ్మవారి దేవతలో కూడా అలాగనే ముందుకు వెళ్తామని చెప్పి కోరుకుంటున్నాము. జై శ్రీ శ్రీ కట్టమైసమ్మ తల్లికి జై.
సార్ ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఇది?
2010.
ఇంత 4 బండ్లతో స్టార్ట్ అన్నారు కదా?
5 బండ్లతో స్టార్ట్ చేశాం.
Okay sir. ఈ ఈ ఈ 2010 నుంచి 15 ఏళ్ళ 25 ఏళ్ళు అవుతుంది కదా?
15.
15 ఏళ్ళ నుంచి ఏమైనా మీ అవకతవకలు ఏమైనా జరిగినాయి సార్?
అవకతవకలు ఏది జరిగినా కూడా మాకు ఐకమత్యంగా మా గ్రూప్ సభ్యులు అంటే ఎస్ఎల్ఎన్ ట్రావెల్స్ ప్రతి ఒక్క డ్రైవర్ కూడా గ్రూపు ఒక ఇంటి పర్సన్ లెక్క మేము మంచి చేదోడు వాదోడుగా కలిసిమెలిసి ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా కూడా మాకు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం.
అంటే ఎట్లా ఉంటాయి సార్ ఇది? మీ కమిషన్ బేగ ఉంటుందా, సో ఓనర్స్ ఉంటారా, ఎట్లా ఉంటారు సార్ ఇది ట్రావెల్స్లో?
టోటల్ అటాచ్మెంట్ వెహికల్స్ అండి. ఒక ఫ్రెండ్ సర్కిల్గా అటాచ్మెంట్ వెహికల్స్ పెట్టుకొని ఫ్రెండ్ సర్కిల్గా మూవ్ అవుతుంటాం. అప్పుడున్న మా సొంత బండ్లు 5 బండ్లే ఉండే. 5 బండ్ల నుంచి కూడా మేము ఏం చేసామంటే డ్రైవర్స్, ఓనర్ కమ్ డ్రైవర్స్ రావడం వల్ల మేము కూడా వాళ్ళతోనే ఒక అటాచ్మెంట్ ప్రకారంగా తీసుకుంటూ వాళ్ళని ఒక మాకు ఫ్రెండ్ సర్కిల్గా ఒక గ్రూప్స్ ఇంటి మెంబర్ లెక్క మేము కలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఓనర్ కమ్ డ్రైవర్స్ అందరినీ మేము అటాచ్మెంట్ చేసుకుంటూ వాళ్ళతోనే ఒక కుటుంబ సభ్యుల లెక్క ముందుకు వెళ్తున్నాం.
ఇప్పుడు సుమారుగా ఎంతమంది ఉన్నారు సార్ డ్రైవర్స్?
ఇప్పుడు వచ్చేసి మొత్తం 96 బండ్లు అండి, 96 మంది డ్రైవర్స్.
అంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, ఇంకా సార్
ప్రజెంట్లీ ఇవైతే ఉన్నాయి. ముందు ఫ్యూచర్లో కూడా మేము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఇంకేమైనా బ్రాంచెస్ ప్లాన్ చేస్తున్నారా?
బ్రాంచెస్ అంటే ప్లాన్ చేస్తున్నాం, ఇంకా అది ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు వచ్చేసి ఏపీ, తెలంగాణ, కర్ణాటక 3 బ్రాంచ్లు.
అంటే మామూలుగా మీ 96 బండ్లు అంటారు కదా, మీ ప్రేక్షకులకి మీ కస్టమర్లకి ఏం చెప్పదలుచుకోరు మీరు?
చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళకు, మాతోటి సహకరించుకుంటా కస్టమర్స్ అయినా సరే, డ్రైవర్ సరే, స్టాఫ్స్ అయినా సరే, ఎవరైనా సరే మాకు 100% సహకారం ఇస్తున్నారు. ఆ సహకారం ముందు కూడా కొనసాగాలని చెప్పేసి కూడా నేను వాళ్ళని కోరుకుంటున్నాను. అమ్మవారి దయ వల్ల కూడా అందరం కూడా కరెక్ట్గా అందరం మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.